యూట్యూబ్ వీక్షకులకు నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు, దువ్వూరు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు బొంతపల్లి సుబ్బారెడ్డి గారు, మేటూరు మాజీ ప్రెసిడెంట్ గారు, ఈ రెండు పార్టీ నాయకులకు ఈ జార్జ్ కాన్వెన్షన్ క్లబ్ తరఫున మాట్లాడే వాళ్ళ కోసం ఈయన ఒక వీడియో చెప్పినాడు kurra55లో. ఆ వీడియోలో ఆయన రెండు పార్టీలకు ఇక్కడ జరిగే గ్యాంబ్లింగ్ ఏంది, ఈ క్లబ్లో జరిగే కార్యక్రమాలు ఏంది అని విపులంగా విశదీకరించినాడు. కాబట్టి ఈ వీడియోను, ఆయన మాట్లాడిన వీడియోను మీరు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. వీడియో చూడండి.
ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ క్లబ్లో ఐస్టేక్ ఆడుతున్నారు అనే దానికి ఎక్కువ మంది, చాలా మంది అపోహ. ఈ ఈ ఈ క్లబ్లో ఐస్టేక్ ఆడేది ముందు ఎంత ఆడతారో ఇప్పుడు కూడా అదే ఆడుతున్నారు. ఐస్టేక్ అయితే ఎక్కడా ఆడలేదు. ఈ క్లబ్బు ప్రతిష్టను దిగజార్చే వీడియోలు చేయకుండా మీకు ఏదన్నా ఐస్టేక్ ఆడుతున్నారని ఇరు పార్టీల వారు గమనించి, ఇరు పార్టీల వారు ఎవరైనా సరే పోలీసు వారికి ఫోన్ చేసి బైలా ప్రకారం ఆడుతున్నారా, బైలాకు అతిక్రమించి ఆడుతున్నారా అనేది ఒక సూచన మేరకు పోలీసు వాళ్ళను పంపించి వాళ్ళతో ఎంక్వైరీ అయినా చేపియండి. ఇప్పటి వరకు కూడా పైన ఆడుతున్నారు, తగ్గునారు, పైన బైలా ప్రకారమే ఆడుతున్నారు, తగ్గునాన్నే బైలా ప్రకారమే ఆడుతున్నారు. ఎవరు కూడా బైలాకు మించి ఎవరు కూడా అక్కడ ఆడనీయరు. ఆడినా కానీ సెక్రటరీ కూడా ఇంతకుముందు ఒకసారి ఎవరో పెట్టిన దాంట్లో కూడా, పెట్టిన వీడియోలలో కూడా పైన ఎక్కువ ఆడుతున్నారు అనేది, ఎక్కువ ఆడే దాంట్లో కూడా కొంతమంది ఈ జూదంలో జుల ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే డబల్ పాయింట్స్ పెట్టుకుంటున్నారు. ఆ పాయింట్స్ను కూడా గమనించి సెక్రటరీ కానీ వాళ్ళు కానీ ఆడనీయకుండా మామూలు గేమ్స్ ఆడకుండా విధంగా మనమైతే బైలాలో ఏది ఉందో అదే ఆడండి అన్న, అది ఆడేటట్టుకుంటేనే మేము ఇక్కడ ఆడేదానికి బాగుంటుంది. మనం ఎవరన్నా వచ్చి తప్పలు పట్టకూడదు అనే ఉద్దేశంతోనే వాళ్ళు చెప్పినారు. ఆ ప్రకారమే ఇక్కడ జూదం అనుమానం ఉంటే పోలీసు వాళ్ళకు ఒకసారి చెప్పి ఇక్కడ ఏదన్నా బైలా ప్రకారం కన్నా ఎక్కువ ఆడుతున్నారనే అని అనిపిస్తే మీరు ఎప్పుడైనా ఫోన్ చేసి పోలీసు వాళ్ళతో చెప్పండి, కానీ వీడియోలుగా చేయకండి అన్న.
ఏదన్నా కానీ.
మీరు ఇద్దరికి, ఇరు పార్టీల వారికి చెప్తున్నా, ఒక పార్టీ అనేది అనుకోకండి. ఇరు పార్టీల వారికి వీడియో చేయకుండా ఈ జార్జి కరోనా క్లబ్బు ప్రతిష్టను దిగజార్చకుండా అక్కడ వచ్చిన ఆదాయంతోనే ఇక్కడ ఏదైనా ఆ క్లబ్లో మెయింటెనెన్స్ జరగాలంటే ఆ క్లబ్ను కొంత యాక్టివిటీస్ జరిగితేనే దాంట్లో వచ్చిన ఆదాయాన్ని క్లబ్లో కూలీలకు ఉపయోగపడుతుంది. కానీ దీంట్లో ఎవడు సంసారానికి వాడుకునేది కాదు, ఎవడో ఒక జోబులోకి పోయేది కాదు. ఇది మీ తప్పుడు సమాచారాన్ని మానుకొని మీరు ఇరు పార్టీల వారు క్లబ్ గురించి మాట్లాడకుండా ఏదైనా మీ మన ప్రొద్దుటూరు పట్టణాన్ని డెవలప్ ఏ విధంగా చేయాలా అనే దాని గురించి మాట్లాడుకోండి. ఈ క్లబ్ గురించి దయచేసి మీరు ఇక మీదట జార్జి కరోనా క్లబ్ గురించి వీడియోలు తీయకుండా మీరు ఏదన్నా చేయాలనుకుంటే. అయినా ఇంకొకటి చెప్తున్నా, ఈ జార్జి క్లబ్లో వీడియోలు తీసే వాళ్ళల్లో 75% ఆడేవాళ్ళే ఉన్నారు ముందు. ఇప్పుడేదో మేము సంసారంలో పోయినామని అనకండి, మీరందరూ కూడా క్లబ్కి వచ్చేవారే. క్లబ్కి వచ్చేవారే. ఈ దిగజారే మాటలు మాట్లాడకుండా మీరు పద్ధతిగా ఈ క్లబ్ గురించి, క్లబ్బు ప్రతిష్టను కాపాడవలసిందిగా నేను మీకు అందరికీ మనవి చేస్తున్నా.